Praise the Lord. మీ అందరికీ ప్రభు పేరిట వందనములు. నేటి దిన వాగ్దానము: మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము. ఒక నూతన సృష్టిగా మీరు ఎదిగి రూపాంతరం చెందాలని ఆయన కోరిక. ఇది వరకున్నట్లు కాక ఇప్పుడు నీ ఆలోచన విధానం, నీ మాట తీరు, నీ నడత, నీ అభిరుచులు సమస్తం మారాలి. ఏసునామాన్ని బట్టి సమస్తం నూతనం కావాలి. జీవితంలో నీ అభిలాష, అభిరుచులు ఏమై ఉన్నాయి? ప్రార్థన. ప్రియ తండ్రి, నా శరీరాన్ని జీవన బలిదానంగా నీకు అర్పిస్తున్నాను. దానిని పరిశుద్ధపరచి ఆమోదయోగ్యంగా చేయండి. నేను లోకాశలకు లోను కాక నీ కుమారుడైన ప్రభు కృపలో మారు మనస్సు నొంది నీ వాక్యం ద్వారా నా మనస్సును స్వాధీనపరచుకొనులాగున సహాయం చేయుమని ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాను. ఆమెన్.